వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మంగళగిరిలో జరిగిన way to news conclave twenty twenty ఫైవ్లో జగన్మోహన్ రెడ్డి ప్రధాన సహాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అప్పుల శాఖ మంత్రిగా పనిచేసిన buggana రాజేంద్రనాథ్ రెడ్డి మళ్ళీ అమరావతి మీద విషం చిమ్ముతూ చెప్పిన అబద్ధం చెప్పకుండా చెబుతూ అనేక సొల్లు మాటలు మాట్లాడారు. అమరావతి రాజధాని అని చెప్పి మళ్ళీ మడం తిప్పాడు జగన్ సహాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పటికీ అమరావతి మీద విషం చిమ్ముతున్న వాళ్ళ వ్యవహారశైలి మీద, జగన్ రెడ్డి తీరు మీద విశ్లేషించడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాసరావు.
నమస్కారం అండి.
నిన్న వేటు న్యూస్ కాంక్లేవ్లో జగన్మోహన్ రెడ్డి ప్రధాన సహాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ మొదలుపెట్టాడు పాతపాటే. buggana రాజేంద్రనాథ్ రెడ్డి చెప్పిన అబద్ధం చెప్పకుండా లక్ష కోట్లు ఖర్చు పెట్టేశారు, ఇంకో లక్ష కోట్లు అప్పుల కోసం తిరుగుతున్నారు అంటాడు. ఈ అప్పులు ఎట్టా తీరుస్తారు అంటాడు. buggana రాజేంద్రనాథ్ రెడ్డి ఆ సిఆర్డి పరిధిలో దొంగతనాలు చేసి ఆయన అమరావతి మీద పడి ఆడటాన్ని జగన్ సహాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి మాటల్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు?
జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సహాయకుడు,
అలా కాదండి, అతను ఏ హోదాతో మాట్లాడుతున్నాడు అనేటువంటి స్పష్టం చేయాలి. ఇప్పుడు పత్రికలు, మీడియాలో కొంతమంది ముఖ్య నాయకుడు, ప్రధాన నాయకుడు ఇలా ఏదో చెప్తున్నారు, కీలక నేత.
కీలక నేత అంటున్నారు.
అతను జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అంతకుముందు అతను ఎవరో ఏంటో పార్టీలో ఎవరికి తెలియదు, ప్రజలకు కూడా తెలియదు. అతను సాక్షిలో పనిచేసేవాడు, పూర్వాశ్రమంలో ఈనాడులో పనిచేసాడు, తర్వాత సాక్షిలో పనిచేశాడు. అధికారం రాగానే జగన్మోహన్ రెడ్డికి స వ్యక్తిగత సహాయకుడిగానో లేకపోతే ప్రధాన సలహాదారుగానో మొత్తం మీద ఎంటర్ అయ్యాడు. అతను జగన్మోహన్ రెడ్డి గారి మౌత్ పీస్ లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్స్టెడ్ ఆఫ్ జగన్ ఇతను మాట్లాడుతూ ఉండేవాడు. కొన్నాళ్ళకి ఏంటి ఎలా మాట్లాడుతున్నాడు, సకల శాఖ అన్ని మొదట అతను వాయిస్ చెప్తూ వచ్చాడు. తర్వాత తర్వాత అన్ని శాఖల గురించి అతనే మాట్లాడితే సకల శాఖ మంత్రి అని అతనికి ఒక టైటిల్ ఇచ్చేశారు. ఇక్కడ రాను రాను అతనే కొన్నాళ్ళు పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఇది ఏదో బాగుందనుకుని ఇంట్లోనే పడుకుని ఎప్పుడైనా బటన్ నొక్కడానికి బయటకు వచ్చి అప్పుడు కూడా తెరలు కట్టుకుని చెట్లు కొట్టి నానా విన్యాసాలు చేసి ఏదో తూతూ మంత్రంగా ఐదేళ్ళు గడిపాడు. ఎలా గడిచిందిరా బాబు అన్నట్టు గడిపాడు. కానీ యాక్చువల్గా అతను ఇంట్లో పడుకుని మరి ఈ డబ్బులు లెక్కెట్టుకుంటూ ఈ కార్యక్రమంలో ఉండి వీళ్ళ మీద వదిలేసాడా, ఎంత గంతరకత్తర గందరగోళం చేసి పడేసాడు. నిన్న అతను ఏమంటాడంటే అమరావతి విషయం వచ్చినప్పుడు ఆ అడిగే అతను కూడా యాంకర్ కూడా ఎలా చెప్పాలో డైరెక్షన్ ఇస్తానే చెప్పినట్టుగా అడిగాడు ప్రశ్నలు కూడా.
అవును, వాళ్ళకు అనుకూలంగానే
అనుకో ఆ ముఠా ముఠాల సభ్యుడే అతను కూడా. అలా ఇలాంటి వేదికల మీద వాళ్ళు కొంచెం జర్నలిజంలో ఇవాళ ఉన్న మీడియా కానీ జర్నలిజం కానీ మాలాంటి అనలిస్టులు కానీ ఏదో ఒక సైట్ తీసుకునే ఉంటున్నారు.
ఎంత తీసుకున్నా సరే కొంచెం హుందాగా వ్యవహరించాలి.
నేనున్నాను అనుకోండి, నేను న్యూట్రల్ పర్సనల్గా పొలిటికల్ అనలిస్ట్గా మాట్లాడుతున్నాను. డెఫినెట్గా నేనేం దాచుకోను, నేను ధర్మం వైపు నిలబడుతున్నాను చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు కూటమి వైపు ధర్మం ఉందనుకున్నాను, వాళ్ళకి సపోర్ట్ చేశాను. అంతకంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు వ్యతిరేకంగా మాట్లాడాం. ఇది బేసిక్గా వాళ్ళు కూడా అలా ఉండాలి. అలా ఉండకుండా సజ్జల రామకృష్ణారెడ్డిని లేకపోతే రాజేంద్రనాథ్ రెడ్డిని పెట్టి అక్కడ రాష్ట్రం దివాళా తీసేయటానికి జగన్మోహన్ రెడ్డి పాలసీలు ఎంత కారణమో దాన్ని పూర్తిగా సహకరించిన buggana రాజేంద్రనాథ్ రెడ్డి అతిశయం కూడా ఒక కారణం. అప్పులు గిప్పులు ఇలాంటివన్నీ దాన్ని మసిపూసి మారడికాయ చేయటం, కొంచెం హుందాగా ఉండే ముఖంతోటి మనిషి చూడటానికి మంచోట్రా అనిపించేలాగా ఉండి అతను కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో సహకరించి సర్వనాశనానికి అతను కూడా కారకుడు. ఇక స సజ్జల రామకృష్ణారెడ్డి అంటే ఈ అరాచకవాదుల ముఠాలో సభ్యుడు. ఈ కాలకై ముఠ అంతే వాళ్ళంతా. ఒక్కొక్కటి దగ్గర ఒక రకమైన ఆయుధం ఉంటుంది, ఒకటి దగ్గర గద ఉంటుంది, ఒకటి దగ్గర రా రాతి ఈట్లు ఉంటాయి, రకరకాల అన్నమాట. ఈ పరిస్థితుల్లో నిన్న కాన్క్లేవ్లోకి వచ్చి ప్రభుత్వం మారి వాళ్ళది సంవత్సరం మూడు మాసాలు అయింది, దాదాపు పదిహేను మాసాలు అయింది. వాళ్ళు ఈ సంవత్సరం మూడు మాసాల్లో ఏనాడు కూడా వీళ్ళకి పశ్చాత్తాపం కలిగింది, వీళ్ళలో పరివర్తన వచ్చింది, వీళ్ళలో కొంచెం మార్పు వచ్చిందిరా అనే ఆలోచన ప్రజలకు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరికీ రాలేదు. జగన్ దగ్గర మొదలు పెట్టుకుని ఇలా మాట్లాడుతున్న గుప్పుడు మంది వరకు కూడా the same వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే విషప్రచారం, దుష్ప్రచారం, దుర్మార్గం, అరాచకం చేశారో దాన్ని పూర్తిగా కంటిన్యూ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు అలా కంటిన్యూ చేయటం వల్ల ఇది మంచి ప్రభుత్వం, సహనంతో సంయమనంతో ఉండి కక్షా రాజకీయాలు వద్దు, మన పని మనం చేసుకుందాం, చట్టమే వాళ్ళని శిక్షించాలి అని ఒక ప్రజాస్వామ్యయుతంగా ఉండే ఒక నాయకుడు వాళ్ళ బృందం మాట పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు అలాగే ఎందుకు వదిలేశారండి అని వీళ్ళని తిడుతున్నారు అందరూ. అలాగా అదుపు చేయకపోతే ఏమో తెలుసా అండి, నిన్న మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఎక్కడో ఒకరిని బట్టు కొట్టేశారు, చాలా దారుణంగా దూదేగెద్దురు వాళ్ళని. అది అల్టిమేట్గా ఏం చేస్తాం, మళ్ళాటి వాళ్ళు ఏం చేస్తాం, తప్పు అది అలా కొట్టకూడదు, చట్టాన్ని చేతిలో తీసుకురాకూడదు అని మనమే చెప్తాం. ఇంకేముంటుంది కోపం, ఎందుకు వదిలేస్తున్నారని మనమే అడుగుతాం. వీళ్ళు ఏదైనా రియాక్ట్ అయ్యి సోపనం కుమ్మేశారనుకోండి, అదేంటంటే తప్పు కదా, మీరు పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి, మీరు ఎలాగ మీరు చట్టాన్ని చేతిలో ఎందుకు తీసుకుంటారని అడుగుతాం మనమే. కాబట్టి అల్టిమేట్గా చంద్రబాబు నాయుడు గారి పాలసీ కరెక్ట్ అని మనం ఒప్పుకుంటాం చివరికి. అర్థమైందండి. వీళ్ళు మాత్రం దాన్ని అలుసుగా తీసుకుని అంబటి రాంబాబు, రోజా గారు, సీదిరి అప్పలరాజుతో సహా కారుమూరి నాగేశ్వరరావు, వీళ్ళు తాడి తాడిపత్రి పెద్దారెడ్డి రెచ్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు, పేరు నాని వీళ్ళంతా.
పేరు నాని
ఇది వాళ్ళు రేపో మాపో కేసుల్లో పోతారు మళ్ళీ. నాళ్ళు అందరి మీద కేసులు ఉన్నాయి, అందరి మీద కేసులు ఉన్నాయి.
ఈ మాట్లాడే వాళ్ళందరి మీద కేసులు ఉన్నాయి.
వాళ్ళు ఏంటంటే ఇలా మాట్లాడడం వల్ల రేపొద్దున ఆ కేసులు వాళ్ళు చేసిన నేరాలకి వాళ్ళు ప్రాసిక్యూషన్ గురవుతారు. ఆ ప్రాసిక్యూషన్ గురైనప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మా గొంతు నొక్కారు, మేము ఇలా మాట్లాడుతున్నాం కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేశారని చెప్పేసి ఆ ఎదవేడి పెట్టడానికి చూస్తున్నారు. పైగా వాళ్ళు కొట్టించుకోవడానికి, గిల్లించుకోవడానికి, తన్నించుకోవడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఆ సానుభూతి అనేది దానికోసం ఈ విక్టిమ్ కార్డు ప్రయోగం అనేటువంటి దరిద్రం పట్టుకుంది. ప్రతి ఓడు సానుభూతి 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 చచ్చిపోతున్నారు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అంత సెంటిమెంట్ ఉండదు, వాళ్ళు తెలుసుకోవాలి ఫస్ట్.
దొంగల పట్ల అసలు ఉండదు,
అలాగా దొంగల పట్లని కాదు, అలా సెంటిమెంటే ఉండదు వాళ్ళకి. ఎందుకు చెప్పమంటారా? తెలంగాణ ఉద్యమం జరిగింది, మీరు గుర్తుపెట్టుకోండి బాగా. అంటే తెలంగాణ ఉద్యమం ఎంత సెంటిమెంట్ రగిల్చిందండి, భావోద్వేగాలతో ఊగిపోయారు కదా. ఆ వాళ్ళ ఆ అవతల పక్క సీమాంధ్రలో వాళ్ళు కూడా ప్రేక్షకుల్లా చూశారు తప్ప దానికి ఏ రకమైన స్పందన ఇవ్వలేదు.
స్పందించలే.
ఏంటి వ్యతిరేకంగాను అనుకూలంగాను ఏది స్పందించలేదు. తెలంగాణ తీర్చుకోండి అన్నట్టు చూశారు.
ఇక్కడ ఆరు నెలల పసిగుడ్డు కూడా జై తెలంగాణ.
అసలు మీకు డెబ్బై రెండు గంటల సకల జనుల సమ్మెలు అవి చేస్తుంటే అది ఊగిసలాడిపోయింది తెలంగాణ అంతా. ఏంటండి, అదే మళ్ళీ సమైక్యాంధ్ర ఉద్యమం జరిగింది. అది కూడా చప్పగా తూతూ మంత్రంగా సాగింది. అది కూడా ఉద్యోగులు ఆఫీసులు వాళ్ళు ఆఫీసులు బంద్ చేసే పెట్టి మనకు తెలిసింది, కానీ లేదా ఎవడు పట్టించుకోడు. అర్థమైందండి? కాబట్టి అలాంటి సెంటిమెంట్ ఏమీ లేదు వాళ్ళకి. ఇంకోటి చెప్తాను, అమరావతి రాష్ట్రానికి రాజధాని అమరావతి. అమరావతి మనకు రా రాజధాని లేని రాష్ట్రం. రైతులు భూములు ఇచ్చారు, మన రాష్ట్రం అమరా రాజధాని అమరావతి అనే ఒక ఎమోషన్ కూడా లేదు ఎవరికి. అసలు అప్పుడు దాని మీద ఇంత దాడి చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి, అతనికి అసలు మొదటి రెండు సంవత్సరాలు ఎవడో స్పందన లేదు. ఆ రైతులు ఆక్రోశం చూసి, వాళ్ళని అతను వేధించిన తీరు చూసి, కళ్ళ ముందు స్వప్న సౌధాలు కూల్చేస్తుంటే బాధతోటి అందరూ కూడా అయ్యో పాపం అన్నారు తప్ప దానికి కూడా పెద్ద స్పందన ఏం లేదండి, స్పందించాల.
స్పందించాలి.
ఎటు కులానికి, మతానికి, ప్రాంతానికి లోపడిపోయారు. వాళ్ళు చేసిన విష ప్రచారానికి లోపడ్డారు.
అసలు మరీ దారుణం అంటే సార్, నెల్లూరు జిల్లాలో పర్యటినప్పుడు వాళ్ళు తిరుపతి లేదప్పుడు ఇస్త్రాకులు లాగేస్తే రోడ్డు మీద భోజనం చేస్తుంటే కూడా స్పందించలేదు సాటి రైతులు.
రోడ్డు మీద భోంచేశారు, చూశారు. అలాంటి ఇన్సిడెంట్ల వల్ల స్పందించారు. అంత తీవ్రంగా వెళ్ళిపోయిన తర్వాత మామూలుగా అంత చేయక్కర్లేదండి. ఇతను అమరావతి కాదు మూడు రాజధానులు అనగానే బుద్ధి లేదురా నీకు, మూడు రాజధానులు లీడర్ మొదలష్టపు ఆలోచన అని అడగాల. ప్రజలందరూ రోడ్డు మీద రావాలి అవాళే. మన రాజధాని అనేది ఇప్పుడు నువ్వు రాజకీయ పార్టీలు, రాజకీయ కక్షలు, ఒకళ్ళనొకళ్ళు కేసులు పెట్టుకుంటే ఇవన్నీ వేరే. ఇది మొత్తం రాష్ట్రానికి సంబంధించింది కదా, దానికి కూడా ఒక ఎమోషన్ లేదు ఎవరికి కూడా. ఇది నేను సెంటిమెంట్ ఉండదని చెప్తున్నాను నేను. ఇక్కడ మిగతా చోట్ల ఉన్నట్టుగా అంత సెంటిమెంట్ ఉండదు. రాజశేఖర రెడ్డి సెంటిమెంట్ చనిపోయిన సెంటిమెంట్ కూడా లేదు తెలుసా మీకు?
ఆంధ్రాలో లేదు.
లేదు. ఊరికే ఓదార్పు యాత్రలని అదో డ్రామాలు ఆడాడు. కానీ అక్కడ ఏమైంది, రెండు వేల పద్నాలుగులో ఎందుకు గెలిపించారు అతన్ని? ఏం గెలిపించలా. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కింద కింద పక్కనోడు, పైనోడు, అయినోడు, కానోడు, విష ప్రచారాలు రకరకాలుగా మొత్తం దిగేసి అందరూ యుద్ధ యుద్ధం యుద్ధంలో పారాచూట్ల మీద దిగేస్తారు. అలా దిగేసి రెండు రకాల వాళ్ళు ఉన్నాయి. దిగేసి దుమ్మెత్తి పోసేసి రకరకాలుగా విన్యాసాలు చేసి దొంగ ఓట్లతో కూడా ఓడించారు. అప్పుడు వీళ్ళు కానుకోలేదు, దొంగ ఓట్లు ఉన్నాయి చూసుకోండి అని చాలామంది చెప్పారు. ఏంటి పాతి లక్షల ఓట్లు మొన్న తీసేసిన ఓట్లన్నీ ఎప్పుడు అయ్యి ఏంటండి అదే రిజల్ట్ వచ్చింది.
అప్పుడే
అయ్యో ఆ ఓట్లు తీసేసిన తర్వాత మా ఓట్లు వేరే అన్నాడు కదా, ఆ వేరే ఓట్లు తీసేసిన తర్వాత ఏం చేసాడు, పైకి కిందకి చూశారు.
ఆనాడు ఉద్యోగస్తులు కూడా బాగా సహకరించారండి.
ఉద్యోగస్తులు కూడా ఇప్పుడు దొంగ ఓట్లు వేయడానికి సహకరించాల్సింది ఉద్యోగులే.
అవును,
అక్కడ దొంగ ఓట్లు కట్టలేమనుకోండి, వాళ్ళు చేసేది ఏముంటుంది, ఆ గుడ్డోళ్ళు పాపం అందులు ఎవరిని అంగవైకల్యం ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళ ఓట్లు వీళ్ళు వేసేసి అవి చాలా మైన్యూట్, అది పెద్ద సమస్య కాదు.
అంటే దొంగడు వస్తే మనం కూడా ఆడితో పాటు దోసుకోవచ్చు అనుకున్నారు వాళ్ళు.
ఇలాంటి పరిస్థితుల్లో నిన్న మళ్ళీ అమరావతి అతను అడిగాడు, మీరు అమరావతి ఉంటుందా, ఎక్కడి నుంచి పరిపాలన చేస్తారంటే అమరావతి నుంచే, తాడేపల్లి నుంచి. మరి వైజాగ్ సిగ్గు లేకుండా ఇది ఫస్ట్ ఏమన్నాడు అసలు మొదట జగన్మోహన్ ఈ క్రమం ఎలా ఉందో చూడండి. అమరావతి రాజధాని, ఇది రాజధాని మీద పెట్టారు కాబట్టి మీరు మొదట గ్రోత్ ఇంజిన్ ఉండాలి, రాష్ట్రానికి ఒక పెద్ద రాజధాని ఉండాలి, అది నడిపించాలి, రా రెవెన్యూ అక్కడి నుంచి రావాలి అని చెప్పాడు. అమరావతిలో వీళ్ళు ప్రకటించిన వెంటనే డెఫినెట్గా నేను పూర్తిగా సహకరిస్తున్నాను, ముప్పై వేల ఎకరాల పైన తీసుకోవాలని చెప్పాడు. పదివేలు పదిహేను వేల ఎకరాలు చాలదు, ముప్పై ఐదు వేలు ముప్పై వేలు ముప్పై ఐదు వేలు ఎకరాలు తీసుకోవాలి, భూమి సే సేకరించాలి, భారీ ఎత్తున నిర్మించాలి, ఇక్కడ కులం మతం ప్రాంతం విభేదాలు రాకూడదు, నేను పూర్తిగా సహకరిస్తున్నాను అని చెప్పాడు. ఓరే ఓ ఎంత మంచి బుద్ధి ఎక్కడ వచ్చిందిరా బాబు అనుకున్నారు. అది భూములు రైతులు ఎప్పుడైతే భూములు స్వచ్ఛంద, అతను ఏమనుకున్నాడంటే భూములు అడిగితే రైతులు తిరగబడతారు, ఎవరో చేయలేరు, ఏం ఏం జరుగుద్దో చూద్దాం, మన ఏలేటద్దాం వచ్చేసి అనుకున్నాడు.
చేయలేరు అనుకున్నాడు.
కానీ ఎప్పుడైతే అన్ని వేల ఎకరాలు సమీకరించాడో బుర్రపాడైపోయింది. అంత దేశమే ప్రపంచం నివ్వెరపోయింది. అసలు అందరికీ షాక్, మైండ్ దొబ్బేసింది అందరికీ. మరి శంకుస్థాపనకి రావాలా, నేను రాను, నన్ను కేకేయద్దని చెప్పాడు. అంటే ఎంత నీచపు బుద్ధి అంటే చూసి ఓర్వలేనితనం. ఏంటండి ఈర్ష్య అసూయ ఓర్వలేనితనం ఉన్నవాడు వాడు బతుకు దుర్భరంగా ఉంటుంటాడు, మనశ్శాంతి ఉండదు. తిన్న తిండి సహించదు, తిన్నా కానీ అరగదు. ఆ జబ్బట్టేసుకుంది అతనికి. మొత్తం మీద ఎలాగైతే అతనికి అందరూ సహకరించారు రకరకాల కారణాలతోటి, వాళ్ళ వాళ్ళ రాజకీయ అవసరాల్లో రాజకీయ వైరాలతోటి ఇతనికి శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టుగా ఇతనికి సహకరించారు కొంతమంది. అది పని జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అతను అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చి ఎన్నికల ముందు ఏం చెప్పాడు? అప్పటికే చంద్రబాబు గారు వాళ్ళు చెప్పారు, ఇతను వస్తే కనుక ఈ అమరావతి అనేటువంటిది ఉండదు, రాజధాని మార్చేస్తాడు, పోలవరం ఆపేస్తాడు, రకరకాలు చెప్తే అమరావతి ఇంకా బాగా చేస్తాను నేను, పెన్షన్లు పెంచుతాను, గజాలు పెంచుతాను, నేను ఇల్లు ఇక్కడే కట్టుకున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇంకా హైదరాబాద్లో ఉన్నాడు, ఇదిగో నేను ఇక్కడే కట్టుకుంటున్నాను ఇల్లు అని చెప్పేసి నమ్మబలికాడు. వాళ్ళు ఎమ్మెల్యేల కింద గెలిచిన ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇంకా బ్యాచ్ అందరూ కూడా గుంటూరు సంబంధించి గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళందరూ కూడా పోటీ చేస్తున్న నాయకులందరూ కూడా ప్రజలు నమ్మబలికారు. ప్రజలు ఏమనుకున్నారంటే ప్రాసెస్ ఉంటుంది, ఇంకా అప్పుడు ఎవరు ఎవరికి ఓటేయాలి ఎవరికి వేయకూడదు అనేటువంటి వాళ్ళ ఇష్టం అది
నిజంగా ఇల్లు కూడా కొనుక్కున్నాడు కాబట్టి అక్కడే ఉంటాడు అనుకున్నారు.
అనుకున్నారు. అది బాగానే జరుగుద్ది, వర్కౌట్ అవుద్ది అనుకున్నారు. అనేక కారణాల్లో ఇతను నమ్మబలకడం కూడా అతను వాళ్ళకి ఊతం ఇచ్చింది. ఇక వాళ్ళ అమ్మ చెల్లి వాళ్ళ ఆవిడ వీళ్ళందరూ కూడా రకరకాల నవరత్నాలు ఇవన్నీ చెప్పి చెప్పి ఒక ఛాన్స్ ఇవన్నీ కలిపి అతని విజయం. అతను ఏం చేయాలి, అతను చెప్పిన మాట నిలబడి, ఎంత మాట తప్పి మడం అతనిదే మెలికలు తిరిగిపోయిందండి. మాట తప్పడం మడమ తిప్పడం అంటారు కదా, మడమ మామూలుగా వెనక్కి తిరగడం కాదు, మెలికలు మెలికలు తిరిగిపోయింది.
అంటే జాయింట్ లేదనుకుంటారు.
తిరిగిపోయి మాట కూడా కంప్లీట్గా ఉల్టా. సిపిఎస్ రద్దు చేస్తాన్నాడు, రద్దు చేయడా, వారం రోజుల్లో రద్దు చేస్తాను. దానికి ఏం చెప్పాడు, ఈ పనికి మాలిన సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి అతనికి అవగాహన లేక చెప్పాడు, ఒక మాట తీసి పడేసాడు. అంటే బురద కూడా డైరెక్ట్గా చెప్పాడు, డైరెక్ట్గా చెప్పేశాడు.
అప్పుడే చెప్పాడు.
మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపాన నిషేధం చేయడం అంటే వాళ్ళకి అందుబాటులో లేకుండా ధరలు చేసేసి మద్యపాన నిషేధం అంటే వాళ్ళు దోలు తీర్చేసి మద్యపాన నిషేధం చేస్తాడా? ఓన్లీ స్టార్ హోటల్లోనే దొరుకుతుంది మద్యం, మీకు ఎక్కడా దొరకదు అది ఇది అని మాట్లాడాడు. దాని మీదే ప్రధాన ఆదాయ వనరు తను సంపాదించుకోవడానికి లక్ష కోట్లు కొట్టేశాడు అందులో. ఏమండి, ఇక అమరావతి దగ్గరికి వస్తే ప్రజావేదిక కూలగొట్టడం దగ్గర మొదలెట్టి స్టార్ట్ చేశాడు. దానికి ముందు ఏం చెప్పాడు తెలుసా అండి, టీజర్ ఎలా వదిలేరు తెలుసా? అప్పుడు స్పీకర్గా చేసిన తమ్మినేని సీతారాం, బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ కూడా ఏం మాట్లాడారంటే, రాజధాని ఇది, ఇది శ్మశానంలాగా ఉంది, ఎడారిలాగా ఉంది, ముంపు ప్రాంతం అని చెప్పేసి ఇతను అధికారంలోకి వచ్చిన వెంటనే వరదలు వచ్చినాయి ఆగస్టులో. ఆ ఆళ్ళ రామకృష్ణారెడ్డి అన్నవాడు భూమికి జాండ్ ఉంటాడు. అతను అంత వేషం వేసాడంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోతుందని చూపించాడు. అక్కడే కాపలా ఉన్నాడు. బోట్లే అడ్డం పెట్టారు అక్కడ, ఇది ముంచేద్దామని ఎన్ని రకాలు చేశారండి.
అవును, ముంచేద్దామని.
మామూలుగా కాదు, అసలు చాలా దారుణం అన్నమాట. అసలు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యండి నీ రాజధాని నువ్వు ముంచేసుకోవడానికి ప్రయత్నం చేసావు, నీ రాజధాని నువ్వు బద్నాం చేయడానికి చూసావు. అక్కడ సింగపూర్ కన్సార్టియం వాళ్ళని రెండు వందల యాభై కోట్లు అడిగాడంట. వాళ్ళ కరప్షన్ అంటే అసహ్యం వాళ్ళకి. వీళ్ళని చూసి అసహించుకుని పోయారు వాళ్ళు. లూలు మాలను తరిమేశాడు. అక్కడ బ్యాంకు, వరల్డ్ బ్యాంక్ మాకేం లోన్ ఇవ్వక్కర్లేదు అన్నారు వాళ్ళు. మొత్తం మీరు లిటరల్గా చెప్పాలంటే కేసీఆర్ గారు అన్నాడు ఇది డెడ్ ప్రాజెక్ట్ అని. కేసీఆర్ గారు దీన్ని డెడ్ ప్రాజెక్ట్ అన్నాడు. డెడ్ ప్రాజెక్ట్ చేసేసాడు అంతే.
ఈయన చెప్పాడు, ఆయన చేశాడు.
అక్కడ అమరావతి అనేటువంటి ప్రాంతాన్ని ఆ సెక్రటేరియట్లు ఏనా కట్టేశారు కాబట్టి వాడాడు. లేదంటే అవి సగం సగం కట్టి ఉంటే కనుక పాడెట్టేసి వాళ్ళ తాలూకోళ్ళు ఇల్లు అవి అది తీసుకుని అక్కడే పెట్టేది. ఎంత వాళ్ళు మూడు రాజధానులు చెప్పాడు. అసెంబ్లీ సాక్షిగా దక్షిణాఫ్రికా ప్రయోగం చేస్తున్నాం మూడు రాజధానులు అన్నాడు. బొగ్గుమన్నారు. అమరావతి ఫస్ట్ అమరావతి ప్రాంతంలో పువ్వాడ సుధాకర్ రావు అని ఒక ఆయన ఉన్నాడు అమరావతి ఉద్యమానికి.
అవునవును,
మొత్తం నేను చూసింది ఆ అసెంబ్లీ దగ్గరికి, సెక్రటేరియట్ దగ్గరికి వచ్చి ఆ గేట్లు తోసుకుని మొట్టమొదటిగా నినాదాలు చేసుకుంటూ అతను వచ్చాడు. అతని వెనకాల రైతులు వచ్చారు.
ఆయన ప్రారంభించాడు
ప్రథమం ప్రారంభం. తర్వాత వీళ్ళందరూ రైతులందరూ బొగ్గుమన్నారు. ఆయన గద్దె తిరుపతిరావు గారు, తరశివారెడ్డి గారు వీళ్ళందరూ వచ్చి ఒక ఇది కింద ఏర్పడ్డారు. కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఈ కంభంపాటి సురేష్, వీళ్ళందరూ మొత్తం అందరూ రైతులు వచ్చి అనేక మంది, వరలక్ష్మి గారు, వీళ్ళంతా చాలా మంది ఉన్నారు. పేరు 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 నాకు తెలియదు, చెప్పడానికి సమయం సరిపోదు. వీళ్ళందరూ వచ్చి నిరసన వ్యక్తం చేశారు. వాళ్ళని ఉక్కుపాదంతో చేశారు. మహిళల్ని చాలా దారుణంగా దూషించారు, దాడులు చేశారు. అసలు వాళ్ళ ఉద్యమం పదిహేను వందల రోజులు, పదిహేను వందల పదహారు వందల రోజులు, ఐదేళ్లు సాగింది.
శాంతియుతంగా.
అది కూడా చాలా సహనం, సంయమనం, శాంతియుతం. అంటే వాళ్ళు ఊరికే వాళ్ళ వాళ్ళ పాటికాళ్ళు నిరసన వ్యక్తం చేస్తుంటే కూడా వీళ్ళు వెళ్ళి కెలికేవారు. మూడు రాజధానుల శిబిరం అని వేయటం, రోజుకో రకమైన స్టేట్మెంట్. వైజాగ్లో రేపు నుంచి ఉగాదికి వెళ్ళిపోతాం వైజాగ్, దసరాకి వెళ్ళిపోతాం వైజాగ్, ఇలాంటి మాటలు కోర్టు ముట్టుకెళ్ళేస్తే ఇరవై ఒకటిలో మళ్ళీ ఏమన్నాడు, ఇక్కడే ఉంటుంది రాజధాని, మేము ఇక్కడే మార్చను మారుతాను అనలేదు అని అఫిడవిట్ ఇచ్చారు. ఆ కోర్టుకు అలా చెప్పి బయట స్టేట్మెంట్ ఏమో వైజాగ్లో ఉంటుంది. వైజాగ్లోనేమో ఎన్జిటి ఆదేశాలను బేఖాతరు చేసి అక్కడ ఋషికొండ ప్యాలెస్ కట్టాడు. అక్కడ మొత్తం కొరిగేసా గుండు ఆ కొండ చాలా దారుణం అండి. అంటే ఎంత బరి తెగింపు అంటే ఇది కోర్టు ఆదేశాలు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇన్ని వ్యవస్థలు యాక్టివ్గా ఉండగా ఒక పాలకుడు ఇంత బరి తెగించి వ్యవహరిస్తే కళ్ళు నోరు వదిలే చూస్తున్న ఈ వ్యవస్థలు అన్నది తప్పు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ఆంధ్రప్రదేశ్ అనేటువంటి ఆ ఐదు సంవత్సరాల్లో ఒక సామంత రాజ్యం, ఒక ప్రత్యేక భాగంగా, ఒక ప్రత్యేక భూభాగంగా ప్రకటించుకుని అతనికి ఒక ఎంపీ వాళ్ళ నియోజకవర్గానికి వెళ్ళలేడు, ఒక నాయకుడు ఇంట్లోంచి బయట రాలేడు, ఒక నాయకుడు ముఖ్య మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఇంటికి గేటు తాళ్ళు కడతారు, విమానాశ్రయంలో నిర్బంధిస్తారు, అతని పర్యటనను అడ్డుకుంటారు, పోలీసులు అడ్డంగా కూర్చుంటారు, రోడ్డు ఏడెనిమిది కిలోమీటర్లు నడిపిస్తారు అతను ఏంటి ఎన్హెచ్జి ప్రొటెక్టిని. అసలు ఎంత దుర్మార్గం చేయాలో అంత దుర్మార్గం చేశాడు. అమరావతి రైతులనైతే
కొరియా కిమ్ కంటే దారుణంగా వ్యవహరించాడు.
అసలు అమరావతి రైతులనైతే మానసికంగా, శారీరకంగా ఆ సూది పిన్నిసులు ఇచ్చి పొడిచేసేవారు వాళ్ళు ఇచ్చేస్తుంటే. అమ్మవారికి గోండాలు వాళ్ళు తెప్పించేవారు.
పోలీసులు ముసుగులో ఉన్న గూండాలు
యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరినీ ఆ వేషాలు వేసి తెప్పించి, కృష్ణనగర్ నుంచి తెప్పించి డ్రెస్లో వాళ్ళకి వేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ పెట్టేవారు. ఆ పోలీస్ ఎస్పీలు వాళ్ళు ఎంత దుర్మార్గం వ్యవహరించారండి. అమ్మవారికి పొంగళ్ళు ఇచ్చుకునేవాళ్ళ. ఒక స్వామివారికి దండాలు పెట్టుకుంటారంటే మెడలో కండువా తీసేయమన్నాడు పోలీసుడు. ఇంకొకటి డిఎస్పీ స్థాయి అధికారి అయితే ఒక ఆవిడ్ని పొత్తు కడుపు మీద తన్నేసాడు అన్నాడు. ఆడ మనిషి జన్మ ఎత్తుడిలో తెలియదు. డిఎస్పీ ప్రభాకర్ రెడ్డి ఎవడో ఉన్నాడు ఒకడు. అసలు ఆడు మనిషి మృగం, మృగాలు కూడా. నేను మొన్న ఒక వీడియో చూశానండి. ఒక సింహం ఒక లేడీ పిల్ల ఉంటే చిన్న పిల్ల దాన్ని తినేయడానికి తరుగుతుంది. దగ్గరికి వచ్చిన తర్వాత ఆ క్యూట్నెస్ ఆ చిన్న పిల్లని చూసి దగ్గర తీసుకుంటే తల్లిలాగానే. అంటే ఒక క్రూర వైల్డ్ యానిమల్, క్రూర మృగం తన ఆహారమైన ఒక జింకనే అది చంపకుండా వదిలేసింది, సాకింది.
సాకింది.
ఇంకొక ఇంకొక సింహం వచ్చి మీద ఆడుతుంటే ఆపింది. చూసారా? అంటే జంతువుకి మనకి మనకన్నా జంతువే బెటర్ అని చెప్పేసి క్రూర జంతువే బెటర్, మ్యానేటర్ బెటర్ అనిపించింది, అనిపించలేదా? ఇంకో చోట చూశాను నేను, ఒక జింక పిల్ల ఈ కడుపులో పిల్ల ఉంటుంది ఒక జింకకి, అది బాధపడుతుంది, ప్రెగ్నెంట్. మొసలి తినేయడానికి వచ్చి దాని పరిస్థితి అవస్థ చూసి వదిలేసి వెళ్ళిపోయింది తినకుండా. అంటే జంతువుల్లో కూడా రంగు, రుచి, వాసనను బట్టి మాత్రమే అవి స్పృహ కలిగి ఉంటాయి. అవి జ్ఞానచక్షువులన్నీ మనలాగా పనిచేయ, మన మెదడుతో ఆలోచిస్తాం, వాటికి మెదడుతో ఆలోచించదాం. అవే మానవత్వాన్ని, అంటే మానవ మానవుల్లో ఉండవలసిన మానవత్వాన్ని జంతువుల్లో కూడా అచ్చిపిచ్చిన హ్యుమానిటీ కనిపించింది వాటిల్లో.
వీళ్ళలో అది కూడా లేదు.
భూతదయ అనేటువంటిది కనిపించింది వాటిల్లో. వీళ్ళలో అది లేకుండా ఒక ఎస్పీ స్థాయి అధికారి మొన్నటిదాకా నెల్లూరులో ఉండి అమ్మాయి ఎవరో అరుణ కేసులో ఉన్నప్పుడు ఉన్నాడన్నారు కదా నెల్లూరులో, అతను ఒక ఇటుకబెట్టి రూరల్ ఎస్పీగా ఉండేవాడు. ఒక ఇటుకబెట్టి ఇచ్చి కొట్టి అతను చూసాడు. అంటే వాళ్ళనే వాళ్ళ కట్టు బొట్టు తీరు, అన్నం, ఆహారం, వాళ్ళ వ్యవహారం అంతా కూడా చాలా దారుణంగా. రైతులైతే బట్టలు కట్టుకోకూడదు, కార్లు ఉండకూడదు, ఎంత దారుణం అండి. ఎలాంటి మాటలు మాట్లాడారు అంతా. వాళ్ళు పాదయాత్రకు వెళ్తుంటే దేవస్థానం, న్యాయస్థానం నుంచి దేవస్థానానికి పాదయాత్రకు వెళ్తుంటే వాళ్ళని అడుగడుగున నిర్బంధం. ఒకసారి తినటానికి ఎక్కడ వసతి లేకపోతే రోడ్డు మీద తిన్నారు, నడి రోడ్డు మీద అన్నం తిన్నారు వాళ్ళు. తర్వాత రాజమండ్రి వైపు అరసవల్లి వెళ్తుంటే రాజమండ్రిలో భరత్ ఎంపీ వాళ్ళ మీద పెట్రోల్ క్యాన్లతో దాడి చేయించాడు. ఒక డిఎస్పీ ఉన్నాడు, అతను భాస్కర్ రెడ్డి ఎవరో అక్కడ మండపేట డిఎస్పీగా చేసేవాడు. అతను దౌర్జన్యం ఇక మామూలుగా లేదండి. అతను జగన్ పెద్దబాలేరులో పనిచేశాడు. అతను ఎక్కడున్నాడో తెలియదు, మరి ఆడు పోస్టింగ్ ఇచ్చారో లేదో, లేకపోతే ఎవరి ఎవరికన్నా పడిందో లేదో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో అతను అమరావతి గురించి ఇవాళ వచ్చి అమరావతి అక్కడే ఉంటుంది, వైజాగ్ అంటే వైజాగ్ అని ఎగాదిగా చూస్తున్నాడు. అంటే మరి వైజాగ్ని మోసం చేసినట్టే కదా. మీ బతుకంతా కూడా మాట తప్పడం, మడం తిప్పడం, ఎప్పటికి ఏది అవసరమైతే అప్పుడు మాట్లాడడం, మళ్ళీ దాన్ని సవరించుకోవడం పనే. ఒకటి మాత్రం గమనించారు, వీళ్ళు విసర్జించబడిన వాళ్ళు, ఓడించబడిన వాళ్ళు కాదండి, విసర్జించబడిన వాళ్ళు వీళ్ళంతా. మనం విసర్జించిన దాన్ని మళ్ళీ మన చేతిలో తీసుకుంటామండి, తూసాతలు పడతాం, అలాంటి వాళ్ళు వీళ్ళు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా వీళ్ళు చెప్పేది అలా చెప్పుకుంటూ ఉంటారు.
రేపో మాపో జైల్లో పోతాడు. వాళ్ళ అంకలు వీళ్ళందరూ పోతారు. సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు, కరుణాకర్ రెడ్డి కొడుకు, వాళ్లే కాకుండా వాళ్ళ కొడుకులు కూడా పాడు చేస్తారు వీళ్ళు. వాళ్ళందరూ కూడా తెగ తిని తెగ బలిసి రాష్ట్రంలో ఉన్న ప్రజల సొమ్ము తిని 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 ఆ విశ్వాసం లేకుండా రాష్ట్రాన్ని ఇంకా సర్వనాశనం చేయడానికి చూస్తా దీని మీద పెత్తనం కోసం, అధికారం కోసం చూస్తున్నారు తప్ప రాష్ట్రం ఏమైపోద్ది ఇవన్నీ ఆలోచన లేదు. కారణం ఏంటి? ఒక పనికిమాలిన పోరంబోకులు వీళ్ళు వెనకాల ఉండడం బట్టే, ఇంకా అది థర్టీ నైన్ పర్సెంట్ అంత ఓటింగ్ ఉండబట్టే, అందులో ఇతను పథకాలు చూసేసిన వాళ్ళు ఒక ఇరవై పర్సెంట్ వీళ్ళు వాళ్ళకన్నా బాగా ఇస్తున్నారు కాబట్టి అమ్మ నేను తప్పు తప్పు అయిపోయింది బాబు అని తప్పుకుంటారు. మిగతా సైకో గ్యాంగ్ అచ్చం ఏళ్ళటి మనస్తత్వం ఉన్న వాళ్ళు ఉన్నారు ఇంకా ఎందుకంటే వాళ్ళు మాట్లాడే తీరు, ఆ భాష, ఎదటి వాళ్ళని కించపరచడం.
ఉంటారు ఉంటారండి.
నువ్వు విమర్శ ఖచ్చితంగా చెయ్యి, ఎవరిని విమర్శ చేయొద్దంటే మనం ఎవరు తప్పు చేస్తే నువ్వు నిజంగా ఎరువులు సరిగ్గా రావట్లేదు అనుకోండి, వీళ్ళు నిలదీ, ఎక్కడ పొరపాటు చేస్తాడు కాలర్ పట్టుకున్నాడు కొట్టి వాడు మాట్లాడేం పర్లేదు ఏంటండి. అంతేగాని ఓవరాల్గా ఎన్టీ రామారావు గారినో, రామారావు గారి జయంతి వర్ధంతి వస్తే రామారావు గారి మీద పడి ఆడటం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి బర్త్డే వచ్చినా, లేకపోతే ఆయన వివాహం యానివర్సరీ వచ్చినా, ఇలాంటి ఆయన సందర్భం ఏదైనా మంచిగా మాట్లాడుకుని వస్తే పెన్నుపోటు అంటాం, ఆ సెకండ్ని తీసుకొచ్చి మాట్లాడితే ఇలాంటి దరిద్రాలన్నీ చిల్లర వ్యవహారాలు, చీప్ పాలిటిక్స్ చేసి ఇది రాజశేఖర్ దగ్గర నుంచి మొదలైంది, ఇప్పుడు పరాకాష్ఠకు వచ్చింది.
చిల్లర వ్యవహారాలు,
ఈ మాట్లాడేవాళ్ళు ఇప్పుడు buggana రాజేంద్రనాథ్ రెడ్డి కూడా లక్ష కోట్లు అప్పు చేసాడు, ఇంకో లక్ష కోట్లు తిరుగుతున్నాడు, తిరుగుతూ తిరుగుతారు. సో what, తిరగకపోతే ఏమవుద్ది?
ఉన్నవాళ్ళు కరెక్టే.
నువ్వేం చేసావు? నువ్వు పట్టుకుపోయిన పైపులు అప్పు చెప్పు.
దొంగతనం చేసిన పైపులు.
అమరావతి నుంచి పైపులు పట్టు, ఈ ప్రభుత్వం కూడా తప్పు ఉంది. అమరావతి నుంచి పైపులు పట్టుపోయాడు, అది కక్కించాలి కదా, అతను కేసు నమోదు చేయాలి కదా, ఆ అధికారిని అతన్ని బాధ్యులు చేయాలి కదా. ఇలా వీళ్ళు సమయం కక్ష సాధించకూడదు అని వీళ్ళు పద్ధతిగా మంచిగా ఉంటే వీళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. చూడండి, సంవత్సరం మూడు మాసాలు, ఈ మూడు సంవత్సరం మూడు మాసాల నుంచి ఎక్కడ అడ్రస్ లేడు రాజేంద్రనాథ్ రెడ్డి.
అవును,
నేను నేను పది చాలా అన్నాను నేను, వీళ్ళు చిల్లర గ్యాంగ్ మాట్లాడుతున్నారు తప్ప ఇతను ఎందుకు మాట్లాడతలేదు, గడికోట శ్రీకాంత్ రెడ్డి, రాజేంద్రనాథ్ రెడ్డి వీళ్ళందరూ ఎందుకు మాట్లాడతలేదు అని అడిగితే ఈ ఆలోచన మాట్లాడుతున్నాడు అతను. మళ్ళీ మొదలెడతారు హైలీ రెస్పెక్టెడ్
కక్ష సార్, కక్ష సాధింపు అంటే రాజకీయం కక్ష సాధించడం వేరు, దొంగతనం చేసినట్టు కూడా అదుపు చేయకపోతే అట్లా.
చేయాలండి, అది ఎట్టి పరిస్థితుల్లో చేసి తీరాలి. దొంగతనంగా పట్టుబడి అతను దొంగ, అతను ఏకంగా కేవీ రెడ్డి గారు మనవడు అంటే ఆశ్చర్యంగా ఉంది ఈయన.
దొంగ. ఆయన ఎక్కడ, ఈయన ఎక్కడ, పోల్చుకోలేం. అమరావతి గురించి, జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ గురించి అద్భుతంగా విశ్లేషించిన అడుసుమిల్లి శ్రీనివాస గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.